అందరికీ నమస్తే. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లు జరుగుతున్నాయి, అది అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా జూబ్లీహిల్స్ కాంగ్రెస్ క్యాండిడేట్ అయిన నవీన్ యాదవ్ నవీన్ యాదవ్ ఒకవేళ గనక ఒకవేళ గనక గెలుస్తే, ఎమ్మెల్యేగా గెలుస్తే అసలు కాంగ్రెస్ పార్టీలో ఉంటాడా? నిజానికి ప్రస్తుతము కాంగ్రెస్ పార్టీలో ఇంతకుముందు గెలిచిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పైనే తిరుగ తిరుగుబాటు చేస్తున్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన కూడా తిరుగుబాటు చేస్తున్నారు. ఎక్కడ కూడా ఫండ్స్ ఇస్తలేరు, అసలు కనీస సదుపాయాలు కూడా తీర్చుకోవడానికి ఫండ్స్ వస్తలేవని వాళ్ళు బహిరంగంగానే చెబుతున్నారు. ఇసుంటి సమయంలో నిజానికి తెలంగాణలో ఒక గడ్డు కాలంగానే కాంగ్రెస్ పరిస్థితి ఉంది, అది అందరికీ తెలుసు. కానీ ఒకవేళ కనుక నవీన్ యాదవ్ గెలిస్తే కాంగ్రెస్లో ఉంటాడా? నిజానికి నవీన్ యాదవ్ తన తండ్రి కాంగ్రెస్లో ఇంతకుముందు లేడు, నవీన్ యాదవ్ కూడా కాంగ్రెస్లో లేడు. నవీన్ యాదవ్ తండ్రి చిన్న శ్రీశైలం గౌడు ముందు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు. బీఆర్ఎస్ పార్టీలో కార్పొరేటర్గా టికెట్ ఇవ్వకుంటే టీడీపీలోకి రావడం జరిగింది. ఆ టీడీపీలో కూడా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకుంటే కొన్ని రోజులు రాజకీయానికి దూరంగా ఉన్నాడు. తర్వాత నవీన్ యాదవ్ వంతు వచ్చింది. నవీన్ యాదవ్ కేవలం అధికారం కోసమే, అధికార దాహం కోసమే అసలు ఎవరు చేయని ఒక విచిత్రమైన పార్టీలోకి నవీన్ యాదవ్ వెళ్ళడం జరిగింది. చాలా వరకు ఎంఐఎంలో ఎవరు కూడా వెళ్ళరు, హిందువులు ముఖ్యంగా హిందువులు వెళ్ళరు, అది ముస్లిం పార్టీ లాగా పేరు పొందింది. కానీ నవీన్ యాదవ్ కేవలం అధికారం కోసమే జూబ్లీహిల్స్ ఆ నియోజకవర్గంలో ముస్లిం ఓట్లు చాలా వరకు ఉన్నాయని నవీన్ యాదవ్ ఏ విధంగా ఎమ్మెల్యేగా గెలుస్తానని ఒక ఆశతోని ఎం ఎంఐఎం పార్టీలోకి జాయిన్ కావడం జరిగింది. సరే, అక్కడ పోటీ చేసిండు, అక్కడి నుంచి కుదరక మళ్ళీ బయటికి రావడం జరిగింది. తర్వాత ఏ విధంగా అయినా కేవలము నవీన్ యాదవ్ ఎమ్మెల్యేగా కావాలని ఆశతోనే ఇండిపెండెంట్గా కూడా పోటీ చేయడం జరిగింది. అయినా కూడా ఎక్కడ కూడా గెలవలేదు. చూడండి, తన తండ్రి ఈ విధంగానే అధికారం గురించి పార్టీలు మారుతూనే ఉన్నాడు, అదేవిధంగా నవీన్ యాదవ్ కూడా పార్టీలు మారుతూనే ఉన్నాడు. చివరికి కాంగ్రెస్లోకి వచ్చిండు. కాంగ్రెస్లో అసలు ప్రస్తుతం అతనికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిండ్రు కాబట్టి తను పోటీ చేస్తున్నాడు. నిలకడగా ఇప్పుడు ఎలక్షన్ల వరకు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. ఒకవేళ కనుక గెలు గెలుస్తే, నవీన్ యాదవ్ గెలిస్తే అసలు కాంగ్రెస్ పార్టీలో అసలు ఉండడని కాంగ్రెస్ నాయకులే అంటున్నారు. నవీన్ యాదవ్ కేవలం స్వార్థం కోసమే, తన అధికారం కోసమే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం కనుక ఎమ్మెల్యేగా గెలిస్తే ఖచ్చితంగా తను కాంగ్రెస్ పార్టీ పూర్తిగా నాశనం అయిపోయిందని కాంగ్రెస్ నాయకులే అంటున్నారు.
చివరికి కాంగ్రెస్ అధిష్టానం కూడా తెలంగాణలో అసలు కాంగ్రెస్ పని కథం అనే విధంగానే ఎన్నో మాటలు కూడా మాట్లాడడం జరుగుతుంది. ఇసుంటి సందర్భంలో నవీన్ యాదవ్ ఇంత భయంకరంగా పోరాడి ఒకవేళ ఎమ్మెల్యేగా గెలిస్తే ఖచ్చితంగా బీజేపీలోకి బీఆర్ఎస్లోకి వెళ్తాడు. భవిష్యత్తు కాంగ్రెస్కు తెలంగాణలో స్థానం లేదు అనే విధంగా ప్రస్తుతం పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ కారణం చేతనే చాలా వరకు కాంగ్రెస్ నాయకులు ఫస్ట్ నుంచి కాంగ్రెస్ ఉన్న వాళ్ళు ఇంత పోరాటం చేస్తున్నారు కదా, ఇన్ని వందల కోట్లు దాన్ని ఖర్చు పెడుతున్నారు, కాంగ్రెస్ క్యాడర్ మొత్తం వెళ్ళింది, నవీన్ యాదవ్ ఉండరనే అభిప్రాయంతోనే చాలామంది ఉన్నారు. చూద్దాం భవిష్యత్తులో ఏ విధంగా అవుతుంది. ఒకటి మాత్రం నిజం, వాళ్ళ తండ్రి పార్టీలు మారిండు, అదేవిధంగా నవీన్ యాదవ్ కూడా చాలా పార్టీలు మారిండు.